హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఎండి చేపలు ఎండి రొయ్యలు ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తానండి. నేను చీమలు పట్టకుండా ఇంట్లో ఉంచుకుంటే వాసన వస్తూ ఉంటాయి కదండి, వాసన లేకుండా చీమలు పట్టకుండా మనమైతే ఎండి రొయ్యల్ని ఎండి చేపలని స్టోర్ చేసుకుందామండి. నేనైతే మార్కెట్కి వెళ్ళి ఎండి రొయ్యలు తీసుకొచ్చానండి. ఎండు చేపలు ఎండి రొయ్యలు చూడండి. నేనైతే ఎండి రొయ్యల్ని శుభ్రంగా ఒలుచుకొని ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మనము మొత్తము రొయ్యల్ని ఒలుచుకొని ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుందామండి, స్టోర్ చేసుకుందాము. చూడండి, నేనైతే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చానండి ఎండు చేపలు ఎండి రొయ్యలు. ఇంట్లో ఉంచుకుంటే వాసన వస్తూ ఉంటుంది కదండి, వాసన వస్తూ ఉంటుంది, చీమలు కూడా పడతా ఉంటాయి. అందుకని నేను వాసన రాకుండా చీమలు పట్టకుండా ఎండి చేపలు ఎండి రొయ్యల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. మీరు కూడా ఆ విధంగా నేను చేసినట్టు మీరు కూడా స్టోర్ చేసుకోండి. ఇంట్లో వాసన చీమలు పట్టవండి, వాసన కూడా ఉండదు ఇంట్లో. చూడండి, నేనైతే ముందుగా ఎండు చేపల్ని ముక్కలు ముక్కలుగా చక్కగా కట్ చేసుకుంటున్నాను చూడండి, కత్తిపీటతో. నా వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా చేపలని మొత్తాన్ని, ఎండు చేపల మొత్తాన్ని ఇలాగా చక్కగా కట్ చేసేసుకున్నాను. చూడండి, రొయ్యలు కూడా మొత్తం నేను రొయ్యలు మొత్తం చక్కగా వలుసుకున్నానండి. ఎండి రొయ్యలు వలుసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టానండి. ఇవి కూడా ఈ డబ్బాలోకి పెడుతున్నాను చూడండి, వేస్తున్నాను ప్లాస్టిక్ డబ్బాలో. ఎటువంటి దుర్వాసన చీమలు పట్టవండి ఇంట్లో ఉంటే. చూడండి, నేను ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేస్తున్నాను ఎండు చేపలు ఎండి రొయ్యల్ని. మీరు కూడా తెచ్చుకుంటే ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోండి. చూడండి, నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో వేసేసానండి ఎండి చేపల్ని ఎండి రొయ్యల్ని. చక్కగా క్లీన్ చేసుకొని ఎండి రొయ్యల్ని అయితే చక్కగా వలుసుకున్నానండి. ఎండు చేపల్ని చక్కగా కత్తిపీటతో కట్ చేసుకొని ప్లాస్టిక్ డబ్బాలో చక్కగా స్టోర్ చేసుకున్నాను. చూడండి, నేనైతే ఈ రెండు డబ్బాలని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎటువంటి వాసన ఏమీ రాదండి.
ఫ్రిడ్జ్లో కూడా వాసన రాదండి, చక్కగా నీట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friends.